మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ తెలుగులో మొదటి గూఢచారి సినిమా గూఢచారి 116 గురించి కొన్ని విశేషాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. గూఢచారి 116 వెనకాతలో ఉన్నట్టు ఒక బ్యాక్ స్టోరీ ఏమిటి అనేది. అయితే ఈ సినిమా 11/8/1966న విడుదలైంది. నిజానికి ఇది హీరో కృష్ణకు మూడో సినిమా. ఆయన మొదటి సినిమా తేనె మనసులు చేసిన తర్వాత యాక్చువల్గా వెంటనే ఆఫర్స్ అని రాలేదు ఆయనకి. ఆయన మళ్ళీ సొంతూరు వెళ్ళిపోయారు తెనాలి దగ్గర. మళ్ళీ ఆదుర్తి గారు పిలిచి కన్నె మనసులు చిత్రం స్టార్ట్ చేశారు. అదే సమయంలో నిర్మాత డూండేశ్వరరావు కృష్ణ గారిని తేనె మనసులు సినిమాలో ఒక ఫైట్ ఆయన చాలా ఇంప్రెస్ చేసింది. కృష్ణ ఆయన లాంబ్రెట్టా స్కూటర్ నుంచి కారులోకి జంప్ చేసే సీన్ ఉంటుంది. అది చూసి ఈ కుర్రవాడు చాలా బాగున్నాడు, ఇతనితోటి సినిమా తీయాలి అని ఫిక్స్ అయిపోయారు ఆయన. అదే సమయంలో డూండి గారి తమ్ముడు బావాజీ ఆయన బాంబేలో చదివి వచ్చి అన్నగారికి తమ్ముడికి సూచన చేశాడు, ఇంతకన్నా మంచి సినిమాలు తీరాదు, మోస సినిమాలు, ఈ స్పై ఫిక్షన్ ఇలా చాలా వస్తున్నాయి కదా అని. స్పై ఫిక్షన్ అనగానే ఆయనకి ఇయాన్ ఫ్లెమింగ్, జేమ్స్ బాండ్ నవల్ అప్పటికే చదివారు ఆయన. అలాంటి సినిమా తీస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆరుద్రను సంప్రదించారు. అప్పటికి మద్రాసులో ప్యానిక్ ఇన్ బ్యాంకాక్ అనేటువంటి ఒక ఫ్రెంచ్ సినిమా ఇంగ్లీష్లో డబ్ చేశారు. ఆ సినిమా జనాల్ని బాగా ఆకట్టుకుంది. బ్యాంకోయే బ్యాంకాక్ 4SS 117, అది ఫ్రెంచ్ సినిమా. ఆర్ద్ర గారు ఆయన కూడా ఇయాన్ ఫ్లెమింగ్ నవల్ బాగా చదివారు. ఆర్ద్ర గారు డూండి గారు మంచి మిత్రులు. అప్పుడు ఆది సుబ్బారావు గారికి డూండి గారు ఫోన్ చేసి, మీ హీరోని పంపించండి, మేము కూడా అతనితో సినిమా తీద్దాం అనుకుంటే, ఆర్ద్ర గారు అనుకున్నారట తేనె మనసుల్లో మంచి పేరు వచ్చింది యాక్చువల్గా రామ్మోహన్కి. రామ్మోహన్ పంపించమంటున్నారని ఆయన రామ్మోహన్ పంపించారట. ఇతను కాదు ఇంకొక హీరో ఉన్నారు కదా అతను పంపించారంటే కృష్ణ గారిని పంపించారు. కృష్ణ గారిని చూడగానే అగ్రిమెంట్ సైన్ చేసి ఆయనకి ఏదో 1116 అడ్వాన్స్ ఇచ్చేసి నువ్వే మా హీరో అని చెప్పేశారు. అట్లా గూఢచారి 116 కృష్ణ గారి మూడో సినిమాగా కన్ఫర్మ్ అయింది. నిజానికి కన్నె మనసులేమో జూలై 22, 1966న విడుదలైంది. అది అంతగా ఆడలేదు. ఈ సినిమా 11th August 1966, 11 ఆగస్టున విడుదలైంది, మంచి హిట్ అయింది. ఇంతకీ సుందర్లాల్ నహతాతో కలిసి డూండి గారు ఈ సినిమా తీద్దాం అనుకున్నారు.
ఆరుద్ర గారిని అప్పటికి ఆరుద్ర గారు రోజు 2 గంటల ఆయన దగ్గర కూర్చొని కబుర్లు చెప్పడం, వెళ్ళిపోవడం ఇలా నడుస్తుంది. బహుశా డూండి గారికి చిర్రెత్తుకొచ్చి, ఏమంటే 2 రోజుల్లో మన కథ తయారు చేసి వినిపిస్తున్నాం, మీరు ఏం చేస్తున్నారో తెలియదంటే, రామచంద్రరావు గారు అప్పటికి అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండేవాడు ఆయన, అంటే డూండి గారి దగ్గరే అనుకుంటా. ఆయన దగ్గర కూర్చోబెట్టుకుని 24 గంటలు మనం ఎటు వెళ్ళటం లేదు అని ఆరుద్ర గారు చెప్పి కథని ఇంగ్లీష్లో డిక్టేట్ చేసేవాళ్ళు. అప్పట్లో స్క్రిప్ట్ అంతా ఇంగ్లీష్లో రాసేవాళ్ళట. కథని ఇంగ్లీష్లో డిక్టేట్ చేస్తుంటే రామచంద్రరావు గారు రాసుకోవటం, ఆ తర్వాత టైపిస్టు టైప్ చేయటం. ఆయన రామచంద్రరావు గారు నా వేళ్ళన్నీ నొప్పెట్టిపోయి రాసి రాసి అని చెప్పి అన్నారు. అలా ఈ కథను తీసుకెళ్ళి సుందర్లాల్ నహతాకి వినిపించారు డూండి గారు. ఆయనకి కథ నచ్చింది, సంభాషణలు ఈయన్నే రాయమన్నారు. అలా కృష్ణ గారు గూఢచారి 116, బహుశా ఈ గూఢచారి 116ని ఎవరు పెట్టుంటారు? నేనైతే ఆరుద్ర గారి గ్యారంటీ కథ రాసింది ఆయనే కాబట్టి ఆయనే పెట్టుంటారని నేను అనుకుంటాను. అంతకుముందు సుందర్లాల్ నహతా గారు వీరాభిమన్యు తీశారు కదా, వీరాభిమన్యు తీసినప్పుడు అందులో శోభన్ బాబు కదా హీరో, మరి శోభన్ బాబుకి ఎందుకు ఇవ్వలేదు? ఆయన చిన్న పాత్ర, ఏజెంట్ 303 శివరావు పాత్ర అయింది. మొదటి 10 నిమిషాల్లో ఉండి వెళ్ళిపోతారు ఆయన. సరే, ఈయన సాంఘిక సినిమాలకి పనికొస్తారా లేదా స్పై ఫిక్షన్ సినిమాలకి పనికొస్తారా లేదనే అనుమానంతో శోభన్ బాబుకి అవకాశం ఇవ్వలేదంటారు డూండి. మొత్తానికి శోభన్ బాబు గారు ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు, ఒక నెల రోజుల పాటు నేను బాధపడ్డాను, నాకు అంత చిన్న రోల్ ఇచ్చారేమిటి అనేది. సో అలా ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. హీరోయిన్గానేమో జయలలిత అనుకున్నారు, సంగీతానికేమో టి చలపతిరావు గారిని తీసుకున్నారు. ఆయన బ్రహ్మాండమైన సంగీతాన్ని అందించారు. ఈ సినిమా చూడండి, ముక్కామల ఒక విలను, ఆయన పైన ఇంటర్నేషనల్ బాస్ రాజనాల. అంటే అందులో కథ వేరు, ఈ కథను ఏం చేశారంటే వీళ్ళు ఒక విదేశీ శక్తి భారతదేశాన్ని డీస్టేబిలైజ్ చేయడానికి ప్రయత్నిస్తుంది, అందుకు ఒక స్థానిక గ్యాంగ్స్టర్ని పెట్టుకుంది. ఆ గ్యాంగ్స్టర్ ముక్కామల అనమాట. ఆ ముక్కామల కూతురు జయలలిత. ఇందులో కొన్ని డైలాగ్ కూడా బాగుంటాయి. సినిమా స్టార్ట్ అయినటువంటి వెంటనే మనకి ఒక రైలు బ్లాస్ట్ చేస్తారు. దానికి ముక్కామలో కోడ్ నేమ్ పెడతారు అనమాట. రైలు పెట్టి ఇంటికి చేరిందా, సరే అయితే మనం డ్యామ్ మరమ్మతు చేయాలి, బ్యారేజీ రిపేర్ చేయాలి అని చెప్పి చెప్తారు. అంటే వాటిని పేల్ చేయాలని దానికి కోడ్ నేమ్. అలాగే మధ్యలో ఒక చోట ఆయన నిజం పచ్చిగడ్డి లాంటిదమ్మా, కోస్తున్న కొద్దీ పెరుగుతుంది అని చెప్పి కూతురుతో అంటాడు. కూతురు జయలలిత అనమాట. ఇలా ఈ సినిమాలో కామెడీ యాక్టర్స్ అందరూ కూడా మంచి కామెడీ పండిస్తారు ఆర్ద్ర గారి స్క్రిప్ట్లో. రమణారెడ్డి ఉంటాడు, రేలంగి, రాజబాబు.
రేలంగి సింహాచలం క్యారెక్టరు ఈ ఏజెంట్ 116కి సహాయం చేసే పాత్ర. దాంతోపాటుగా నేరెళ్ల వేణుమాధవ్ గారు, ప్రముఖ మిమిక్రీ కళాకారులు డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్, ఈయన వరంగల్ వాసి, ఈయన కూడా ఉంటారు. ఈయన దీంతోపాటు మరికొన్ని పూజాఫలం లాంటి చిత్రాలు కూడా నటించారు. దీని చేత మిమిక్రీ ఆర్టిస్ట్గానే నటింపజేశారు. ఆయన రేలంగి ఎదుర్కొంటానే రేలంగి నేను రమణారెడ్డి ఎదుర్కొంటా రేలంగిని రమణారెడ్డిని ఇమిటేట్ చేసే సీన్ ఉంటుంది. అలాగే ఒక సీన్లో ఆయన చిత్తూరు నాగయ్యని భానుమతిని ఇమిటేట్ చేసేటువంటి సీన్ ఉందట. సెన్సార్ వాళ్ళు అబ్జెక్షన్ పెడితే వాళ్ళిద్దరి నుంచి నో అబ్జెక్షన్ లెటర్స్ తెచ్చారు నిర్మాతలు. కానీ ఇంత చేస్తే ఎడిటింగ్లో వెళ్ళిపోయింది ఆ సీను, అలా ఉంటుంది. ఇక సంగీతానికి మనం వచ్చినట్లయితే చలపతిరావు గారు చేసినటువంటి ఫస్ట్ పార్ట్ ఇంట్రడక్షన్ హీరోటి డీరి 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 డీ అనేటువంటి పాట, ఓ వన్నెలాడి అనేటువంటి ఒక పాటతోటి సాకితో మొదలవుతుంది కృష్ణ వెన్నెలాడి నిర్మల పాట. తర్వాత నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే జివ్వుమంటుంది మనసు రివ్వుమంటుంది వయసు అనేటువంటి పాట కలర్లో తీశారు. అదో మంచి పాట. మనసు రోజు రోజు నవ్వుతూ ఉండాలి, మనము రోజు పండుగ పండుగ చేస్తూ ఉండాలి అనేటువంటి పాట కూడా చాలా బాగుంటుంది. అంతకన్నా ముందర చలపతిరావు గారు ఒక పాట సీక్వెన్స్లో కనిపిస్తారు. ఆయన పాశ్చాత్య సంగీతం, ఇప్పటి జాతర సాంగ్స్, పాశ్చాత్య సంగీతం ఎంత పాపులర్ అవుతుందో భవిష్యత్తులో పాపులర్ అవుతాయి జాతర పాటలు అని చెప్పడానికి ఒక చిన్న లెక్చర్ ఇచ్చి ఒక 2 నిమిషాలు మాట్లాడి ఒక జాతర పాట పెడతారు. ఎర్ర బుగ్గల మీద మనసు అయితే నువ్వేం చేస్తావు సోగ్గాడా అనేటువంటి పాటలు చూడండి. డప్పులు అద్భుతంగా ఆయన ఆ డప్పు విన్యాసం అనేది చూపిస్తారు. పిక్చరైజేషన్ బాగుంటుంది. ఫాలోడ్ బై మనసు రోజు నవ్వుతూ నవ్వుతూ ఉండాలనేటువంటి పాట వస్తుంది. ఇలా గూఢచారి 116 దర్శకుడు గురించి చెప్పాలి. దర్శకుడు ఎం మల్లికార్జునరావు గారు, మంగళగిరి మల్లికార్జునరావు, ఎం మల్లికార్జునరావు అంటారు. ఆయన నిజంగానే ఈ సినిమాలో కొంత టెక్నికల్గా వాళ్ళు మన టైటిల్స్ దగ్గర నుంచి కూడా గమ్మత్తుగా చూపిస్తారు. బిల్డింగ్స్ ఇవన్నీ కొత్త కొత్త కనిపిస్తాయి. కేవలం స్టూడియో షాట్స్ కాకుండా మద్రాస్ బిల్డింగ్స్ అప్పడం అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. టెక్నాలజీని యూజ్ చేసే దర్శకుడిగా మల్లికార్జునరావు అనిపిస్తాడు. ఇదే మల్లికార్జునరావు ఈ సినిమా తర్వాత దాదాపు 13 సినిమాలు, బందిపోటు భీమన్న, పసి హృదయాలు, రక్త సంబంధాలు, ఇట్లాంటి చాలా సినిమాలు ఆయనతో తీశారు. ఈ సినిమా నిజంగానే హిట్ అయిన తర్వాత, ఈ రిలీజ్ అయిన తర్వాత మంచి పేరు సంపాదించుకుంది. గూఢచారి 116 మంచి పేరు వచ్చింది. కృష్ణ గారి అమాంతంగా సినిమా ఆఫర్లు వచ్చి పడిపోయాయి. ఆయన ఒక మాస్ ఫాలోయింగ్ అనేది గూఢచారి 116 సినిమాతో జరిగింది. ఈ సినిమాని మళ్ళీ హిందీలో ఫర్జ్ పేరుతో జితేంద్రతో తీశారు. అక్కడ కూడా ఈ సినిమా విజయడంకా మోగించింది. తర్వాత దీన్ని తమిళంలోకి డబ్ చేశారు. ఇలా గూఢచారి 116 నిజంగా 11th August, 11 August 1966న విడుదలై ఒక సంచలనం సృష్టించింది. డూండీ గారు, కృష్ణ గారు ఎంత దగ్గర మిత్రులు అయిపోయారంటే దాదాపు ఆ తర్వాత ఆయన 25 సినిమాలు తీశారు. ఆయన కృష్ణ లేకుండా అసలు సినిమానే తీయలేదు, అది విశేషం. అలా గూఢచారి 116 నిజంగా చెప్పండి, ఇందులో ఆయన పేరు ఏజెంట్ గోపి. సో 116 ఉంటుంది కానీ అసలు పేరు గోపి అనమాట. తర్వాత ఏజెంట్ గోపి 1978లో మీకు గుర్తుండే ఉంటుంది, ఇదే శ్రీకాంత్ నహతా, సుందర్లాల్ నహతా గారు అబ్బాయి తీసినట్టున్నాడు ఏజెంట్ గోపి. అందులో కృష్ణ జయప్రద హీరో హీరోయిన్. ఇలా గూఢచారి 116 రెండో సినిమాగా వచ్చింది. కన్నె మనసులు అంతగా ఆడకపోయినా మూడోగా సినిమాగా వచ్చినటువంటి గూఢచారి 116 మాత్రం మంచి పేరు బ్రహ్మాండంగా సంపాదించుకుని కృష్ణకి ఒక మాస్ ఇమేజ్ మూడో చిత్రంతోనే విడుదలైంది. ఇంకో విశేషం ఏంటంటే కృష్ణ గారు రెండు షూటింగ్స్లు సైమల్టేనియస్గా పాల్గొంటూ ఉండేవాళ్ళట. అలా పాల్గొన్నప్పుడు ఆయన ఇక్కడ యాక్షన్ అక్కడ, అక్కడ యాక్షన్ ఇక్కడ, అంటే ఆ క్యారెక్టర్ని ఇక్కడ ప్రదర్శించడం, ఈ క్యారెక్టర్కి సంబంధించిన గుణాలు అక్కడ ప్రదర్శించడం జరుగుతుంటే దర్శకులు ఆయన నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉండాలని చెప్పి చెప్పడం, అంటే ఏ పాత్ర వేసినప్పుడు ఆ పాత్రలోనే కనిపించాలి అని చెప్పడం, ఇలాంటివన్నీ ఆయన విచిత్రంగా ఇచ్చిన ఇంటర్వ్యూలు చెప్తారు. అలా గూఢచారి 116 బ్రహ్మాండమైన పేరు తెప్పించింది. చలపతిరావు గారి సంగీతం కానివ్వండి, ఆరుద్ర కథ మాటలు కానివ్వండి, ఒక్క కలర్లో పాట తీశారు. అదే నువ్వు నా ముందుంటే నిన్నులా చూస్తుంటే పాటని కలర్లో తీశారు. కృష్ణ తల ఆయన అందంగా కనిపిస్తాడు. ఆయన మా డైలాగ్ డెలివరీ చాలా బాగుంటుంది. ఆయన ఆడవాళ్ళని బుట్టలో వేసుకునే క్యారెక్టర్గా ఉంటుంది. ఎవరినైనా మోహిని అంటాం, నీ లేత వయసు నీ లేత వంపులు అనేటువంటి ఒక డైలాగ్ చెప్పడం, ఇవన్నీ కూడా గమ్మత్తుగా అనిపిస్తాయి. హీరో కృష్ణని చాలా లేతగా కనిపిస్తూ మంచి అమాయకమైన, అంటే ఒక ఇన్నోసెన్స్ అంటాం కదా, ఒక క్యారెక్టర్ దగ్గ ఇన్నోసెన్స్ని ఆయన గూఢచారి 116లో ప్రదర్శిస్తారు. ఆ క్యారెక్టర్ లక్షణాలన్నీ మనకు కనిపిస్తాయి. సో ఆయనకు మంచి పేరు కూడా తెచ్చిపెట్టిన సినిమాగా గూఢచారి 116 నిలిచిపోతుంది. ఇది గూఢచారి 116 సినిమా గురించినటువంటి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.